పుష్ప ఈ సినిమా రానికే ఇంకా పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించినటువంటి ఐటమ్ సాంగ్ కొరకు చాలామంది హీరోయిన్లను అనుకున్నారు. అందులో shardha kapoorని ముఖ్యంగా ఈమెనే తీసుకోవాలి ఐటమ్ సాంగ్ కోసం అని అనుకున్నారు. కానీ ఈ shardha kapoorని అయితే ఇప్పుడైతే తీసుకోలేరు అనమాట. మరి ఎందుకు ఈమెను తీసుకోలేరు అనేటువంటి డీటెయిల్స్లోకి కానీ వెళ్ళినట్టయితే ఈమెనంట పుష్ప సినిమాలో ఐటమ్ సాంగ్ చేయనికే ఎనిమిది కోట్ల వరకు అడిగిందంట ఫ్రెండ్స్. ఈమేంద్ర నాయన ఇన్ని అనం పైసలు అడుగుతుందని చెప్పి మన సుకుమార్ డైరెక్టర్ గారు వద్దులే, ఈమె మన సౌత్ యాక్టర్స్ అయితేనే బాగుంటుంది, అందులో శ్రీలీలని తీసుకుంటే ఇంకా బాగుంటుంది, ఆమె కంటే ఈమెనే ఎక్కువ డ్యాన్స్ చేస్తుంది, ఇంకా ఈమెకు కోటి రూపాయలు ఇస్తేనే చేస్తా అంటుంది, ఆమెకి ఎందుకు ఎనిమిది కోట్లు ఇవ్వాలి అని చెప్పి మన సుకుమార్ గారు అయితే ఆమెనైతే రిజెక్ట్ చేసి పడేశాడంట ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఈ పాపనైతే తీసుకోవడం జరిగింది, శ్రీలీల పాపని. నిజంగా చెప్పాలంటే ఆ శ్రద్ధ కంటే మన శ్రీలీల పాపని డ్యాన్స్ అయితే ఇరగదీస్తుంది ఫ్రెండ్స్. అంతెందుకు గుంటూరు కారం ప్రీ రిలీజ్ ఈవెంట్లో మన మహేష్ బాబు గారు చెప్పారనమాట, ఈ పాపతో డ్యాన్స్ చేస్తే మామూలుగా ఉండదు, నన్నే రఫ్ ఆడించిందంటే ఇంకా డ్యాన్స్ రానోళ్ళనైతే ఇంకా రఫ్ ఆడిస్తుందని మన మహేష్ బాబు గారు అయితే చెప్పుకుంటూ వచ్చిండ్రు అనమాట. సో మన మహేష్ బాబే ఆ విధంగా చెప్పాడంటే ఇంకా మన అల్లు అర్జున్ తోటి ఏ రేంజ్లో ఉంటుంది డ్యాన్స్ అనేటువంటిది ఊహించుకుంటుంటేనే గూస్ బంప్స్తో పాటు సినిమా ఎప్పుడు వస్తుంది అనేటువంటిది అయితే చాలా అంటే చాలా ఆతృతగా ఉంది ఫ్రెండ్స్. మరి ఏది ఏమైనప్పటికైతే ఈ పాట ఐటమ్ సాంగ్ రావడానికి ఇంకా రెండు రోజులలోనో ఏమో ప్రోమో రిలీజ్ చేస్తారంట. మరి ప్రోమోలో ఏ రేంజ్లో మన అల్లు అర్జున్ మళ్ళా శ్రీలీల ఏ రేంజ్లో డ్యాన్స్ చేస్తారు అనేటువంటిది వెయిట్ చేసి చూడాలన్నమాట.